కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు నా ప్రాణ స్నేహితుడు. పదండి కథ మొదలు పెడదాం. స్కూల్లో నాకు ఇద్దరు మిత్రులు ఉన్నారు. అమిత్ మరియు సుజయ్. నాకు వేరే స్నేహితులు కూడా ఉన్నారు. ఈ మామిడి చెట్టు నా ప్రియమైన స్నేహితుడు. ఈ పెద్ద యంత్రం నా ప్రత్యేకమైన స్నేహితుడు. ఈ శనగల బాబాయ్ నాకు మంచి స్నేహితుడు. వీళ్ళు నా కొత్త కొత్త స్నేహితులు. ఇంకొకటి చెప్తాను, మా అమ్మమ్మ అందరికంటే ప్రియమైన స్నేహితురాలు. మరియు నా పుస్తకాలు. ఈ మిత్రులందరితో నేను ఎక్కడికి వెళ్ళను. మీకు కూడా స్నేహితులు ఉన్నారా? మంచి మంచి స్నేహితులు. వారి గురించి నాకు చెప్పండి.